హాలీవుడ్ మూవీ అవతార్ మూడో సీక్వెల్ కొత్త ట్రైలర్ బాంబు పేల్చింది. మూడో సీక్వెల్ గత ట్రైలర్తో పోలిస్తే రెండో ట్రైలర్ ఘనంగా పేలింది. అదే ఇప్పుడు సూపర్ స్టార్ మహేష్ బాబు ఇరవై తొమ్మిదవ మూవీకి కలిసొచ్చేలా ఉంది. నవంబర్లో ఇండియాకు వస్తున్న Avatar director James Cameron Mahesh movie టీజర్ని లాంచ్ చేయబోతున్నాడు. అది ఆల్రెడీ తేలింది. అయితే అవతార్ మూడవ టీజర్ భారీగా రెస్పాన్స్ సొంతం చేసుకోవడం, జేమ్స్ కామెరూన్ రాకకి మరో నెల టైం ఉండటంతో ఇండియాలో ఎక్కడ అవతార్ త్రీ న్యూస్ వచ్చినా ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్తో లింక్ చేసి మాట్లాడడం ఆగట్లేదు. లేటెస్ట్గా జర్మనీ, రష్యాలో ఇండియన్ మూవీని ఎంకరేజ్ చేస్తున్న హాలీవుడ్ డైరెక్టర్ జేమ్స్ కామెరూన్ అని అక్కడి మీడియాలో న్యూస్ రావడం ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్కి నిజంగా కలిసొచ్చే అంశమే. ఇప్పటి వరకు అవతార్ త్రీ తాలూకు రెండు ట్రైలర్లు వచ్చాయి. ఇక మూడో ట్రైలర్ నవంబర్లో లాంచ్ చేసిన మూడో రోజే ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ టీజర్ని జేమ్స్ కామెరూన్ లాంచ్ చేస్తాడని కొత్త సమాచారం అందుతోంది. ఇది నిజంగా రాజమౌళి మహేష్ మూవీకి కొండంత బలంగా మారబోతోంది.
సూపర్ స్టార్ మహేష్ బాబు ఇరవై తొమ్మిదవ మూవీ రెండు వేల ఇరవై ఏడులో రిలీజ్ అన్నారు. సింగిల్ మ్యాటర్ లీక్ కాకుండా ఫిలిం టీం జాగ్రత్త పడుతూనే మీడియాకు కావాల్సినంత ఇన్ఫర్మేషన్ని ఫీలర్స్ రూపంలో ఇస్తుంది. ఇప్పుడు హాలీవుడ్ మూవీ అవతార్ ప్రతి అప్డేట్ ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్కి మాత్రం బాగా కలిసిస్తుంది. అవతార్ మూడో సీక్వెల్ తాలూకా కొత్త ట్రైలర్ రిలీజ్ అయింది. గతంలో వచ్చిన ట్రైలర్ కంటే రెండో ట్రైలర్ మైండ్ బ్లోయింగ్గా ఉంది. దీంతో ఒక్కసారిగా అవతార్ మూడో సీక్వెల్ మీద జనాలకు ఉన్న ఎక్స్పెక్టేషన్స్ అమాంతం పెరిగిపోయాయి. దీనికి ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ మూవీ ఎలాంటికి డైరెక్షన్ కనెక్షను లేదు. కానీ ఇండైరెక్ట్గా ఈ మూవీ ప్రమోషన్ ఫ్రీగా జరిగిపోతుంది. రష్యా, జర్మనీ మీడియాలో అలానే ఉత్తరాది మీడియాలో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్తో కనెక్ట్ చేసి అవతార్ త్రీ మూవీ ట్రైలర్ మీద వార్తలు వైరల్ అవుతున్నాయి. ట్రిపుల్ ఆర్ టైంలో Hollywood director James Cameron, Steven స్పిల్బర్గ్తో కుదిరిన రాజమౌళి స్నేహం ఇప్పుడు ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ మూవీకి వరంలా మారింది. జేమ్స్ కామెరూన్ అంటే ఆషామాషి హాలీవుడ్ డైరెక్టర్ కాదు. అప్పట్లో టెర్మినేటర్, టైటానిక్తో పాటు ట్రైలైస్ లాంటి క్లాసిక్స్ తీశాడు. ఇక ఇండియానా జోన్స్, జురాసిక్ పార్క్ లాంటి ప్రయోగాలు తీసిన స్టీవెన్ స్పిల్బర్గ్ రాజమౌళి మేకింగ్ని, టేకింగ్ని మెచ్చుకున్నాడు. అయితే ఇందులో జేమ్స్ కామెరూన్ మాత్రం తన అవతార్ త్రీ రిలీజ్ టైంలో ఇండియాకి వచ్చి ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ మూవీ ప్రమోషన్కి సాయం చేస్తానన్నాడు. అన్నట్టుగానే అవతార్ త్రీ ప్రమోషన్లో భాగంగా నవంబర్లో ఇండియాకు రాబోతున్నాడు. డిసెంబర్లో రిలీజ్ అయ్యే ఈ సినిమా ప్రమోషన్ కోసం ఇండియాకి వస్తున్న James Cameron super star Mahesh Babu ఇరవై తొమ్మిదో మూవీ టీజర్ని రిలీజ్ చేయబోతున్నాడు. దీపావళి అయిన పది రోజులకు ఈ ఈవెంట్ జరగబోతుంది. అయితే ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్లో హీరో పేరుతో అవతార్ త్రీలో విలన్ పేరు పెట్టారట. చాలామంది అవతార్ త్రీలో విలన్కి పెట్టిన పేరే ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్లో హీరోకి పెట్టి ఉండొచ్చు కదా అన్న కమెంట్స్ కూడా చేశారు. కానీ రాజమౌళి తన సినిమాలో హీరోకి పెట్టిన పేరు తనకి నచ్చే వెరైటీగా ఉందని అవతార్ త్రీలో విలన్ పాత్రకి ఆ పేరు పెట్టాడు. ఇప్పుడు కొత్త ట్రైలర్లో అవతార్ జాతికి చెందిన వ్యక్తి విలన్గా కనిపించడం, తన పేరే మహేష్ బాబు మూవీలో పాత్ర పేరవటంతో అదో వైరల్గా మారబోతోంది. మొత్తానికి అవతార్ త్రీ వల్ల ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ వరల్డ్ వైడ్గా ఫోకస్ అయ్యేలా కనిపిస్తోంది.